హాయ్ ఫ్రెండ్స్, photoshop లో అసలు image menu ఎందుకు, అసలు ఈ మోడ్స్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది, మోడ్స్లో ఉన్న bit map, grey scale, duotones, index colour అసలు ఇవేంటి, మనం photoshop లో ఎక్కువగా ఏ కలర్ మోడ్ని వాడతాం, సో ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని పూర్తిగా చూడండి చివరి వరకు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్కి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్దామా? Hi friends, welcome back to Telugu tutorial tube. మనం ముందటి క్లాసుల్లో వచ్చేసేసి ఫైల్ మెను, ఎడిట్ మెను గురించి చూసాము. వాటికి సంబంధించి ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి. రెండింటికి సంబంధించి రెండు వీడియోస్ ఫుల్ వీడియోస్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. అలాగే image menu, అసలు ఈ image menu ఎందుకు ఉపయోగపడుతుంది? photoshop లో image menu అనేది ఒక అద్భుతమైన శక్తివంతమైన టూల్. ఇది ఇమేజ్ని మార్పులు చేయడానికి, రంగులను సర్దుబాటు చేయడానికి, కొలతలు అంటే మీన్ సైజెస్, రిజల్యూషన్ చేంజ్ చేసుకోవడానికి, మోడ్లు చేంజ్ చేసుకోవడానికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అలాగే క్రియేటర్స్కి అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైతే photoshop లో క్రియేషన్స్ చేస్తూ ఉంటారో, ఇమేజ్ క్రియేట్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, కామన్గా మనకి ఇమేజ్ని ఎడిటింగ్ చేసుకోవడానికి photoshop అనేది ఉపయోగపడుతుంది. ఓకే, అందులో ఈ ఇమేజ్లో మనం తీసుకున్న ఇమేజ్లో ఏవైతే మోడ్స్ చేంజ్ చేసుకోవాలో, అలాగే కలర్ కరెక్షన్ చేసుకోవాలో, అలాంటివన్నీ మనం ఈ ఇమేజ్లో చేసుకోవచ్చు. ఇక్కడ కనపడుతున్నాయి చూడండి, మోడ్ అని కనపడుతుంది, అడ్జస్ట్మెంట్స్ అని కనపడుతుంది, ఆటో టోన్ అని కనపడుతుంది, ఆటో కాంట్రాస్ట్ అని కనపడుతుంది, ఆటో కలర్ అని కనపడుతుంది. ఓకే, అంటే మోడ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడ్ని యూజ్ చేస్తాం. సో వాటిని చేంజ్ చేసుకోవచ్చు. అలాగే అడ్జస్ట్మెంట్స్, మనకి ఇమేజ్లో వెడ్డింగ్ ఆల్బమ్స్ కానీ లేకపోతే నార్మల్ ఫోటోస్, పాస్పోర్ట్ ఫోటోస్ కానీ తీస్తూ ఉంటాము. తీసినప్పుడు వాటిలో కలర్ కరెక్షన్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మనం ఇమేజ్ మెనూకు వచ్చి చేసుకోవాల్సిందే. అలాగే ఇమేజ్ యొక్క సైజుని చేంజ్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి, కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే. ఇమేజ్ సైజ్ కావచ్చు, తర్వాత క్యాన్వాస్ సైజ్ కావచ్చు, ఇమేజ్కి క్యాన్వాస్కి డిఫరెన్స్ ఏంటి, ఇలాంటివన్నీ మనం ఈ ఇమేజ్ మెనూలో అయితే మనం చూడొచ్చు. ఇమేజ్ని రొటేట్ చేసుకోవడానికి క్రాప్, ట్రిమ్, రివీల్, తర్వాత duplicate, apply image, calculations. Okay, ఇలాంటివన్నీ మనం ఇమేజ్ మెనూలో అయితే చూడొచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం మోడ్లోకి వెళ్దాము. మోడ్లో చూడండి, ఇక్కడ మోడ్లో వచ్చేసేసి ఫస్ట్ బిట్ మ్యాప్ అని ఉంది. బిట్ మ్యాప్ అనేది హైలైట్ అవ్వాలి అంటే ఏం చేయాలి చూడండి. ఇప్పుడు నేను దీన్ని బ్యాక్గ్రౌండ్ అయితే లాక్ చేశాను. ఒక డూప్లికేట్ తీసుకుందాం దీనికి.
చూడండి. ఓకే సరే, ఇలా తీసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మోడ్ ఉంది, బిట్ మ్యాప్ అయితే నాకు హైలైట్ అవ్వలేదు. ఎప్పుడు హైలైట్ అవుతుంది అంటే బిట్ మ్యాప్ కానీ అక్కడ ఉన్న డ్యూటోన్స్ కానీ రెండు హైలైట్ అవ్వలేదు. చూడండి, ఇప్పుడు నేను గ్రే స్కేల్ మీద అయితే క్లిక్ చేశాను. ఓకే ఓకే అన్నాను. ఇప్పుడు వెళ్ళి చూడండి, బిట్ మ్యాప్ హైలైట్ అవుతుంది, డ్యూటోన్స్ హైలైట్ అవుతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనకి గ్రే స్కేల్ చేస్తేనే ఈ రెండు హైలైట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. బిట్ మ్యాప్, ఈ బిట్ మ్యాప్ అనేది అసలు ఎందుకు ఉపయోగపడుతుంది? మీరు కామన్గా కంప్యూటర్ నేర్చుకునేటప్పుడు photoshop పెయింట్ అనేది స్టార్టింగ్లో పెయింట్ అనేది మీకు నేర్పిస్తారు. మీరు పెయింట్లో చేసేవన్నీ బిట్ మ్యాప్స్లోనే సేవ్ అవుతాయి అన్నమాట. ఓకే, అంటే కలర్ క్వాలిటీ అనేది చాలా లోలో వస్తుంది, పైగా అది పిక్సెల్స్ ఎక్కువగా చూపించేస్తుంది అనమాట పిక్సెల్స్ని. ఓకే, ఈ బిట్ మ్యాప్ మోడ్ అనేది ఇది ప్రతి పిక్సెల్ను నలుపు లేదా తెలుపు అంటే మీన్స్ బ్లాక్ అండ్ వైట్లోకి చేంజ్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్ని క్రియేట్ చేయాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనం గ్రే స్కేల్లో పెట్టుకుని ఈ బిట్ మ్యాప్లోకి, బిట్ మ్యాప్ అనేది కూడా లో రిజల్యూషన్లోకి తీసుకొస్తుంది అనమాట. So low resolution images create చేయాలి అనుకున్నప్పుడు మనం బిట్ మ్యాప్ను అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అంటే కామన్గా ఒక్కొక్కసారి మనం బ్లాక్ అండ్ వైట్ స్కెచెస్ వేస్తూ ఉంటాం కదా, సో అలాంటి వాటి కోసం ఈ బిట్ మ్యాప్ అనేది ఉపయోగపడుతుంది. చూడండి, మోడ్లోకి వెళ్తున్నాను, జస్ట్ బిట్ మ్యాప్ మీద క్లిక్ చేశాను. రిజల్యూషన్ చూడండి చాలా తక్కువ, అవుట్పుట్ కూడా 72 పిక్సెల్స్ ఉంది. మీకు రిజల్యూషన్ కావాలి అనుకుంటే ఇక్కడ పెంచుకోవచ్చు. జస్ట్ ఓకే అనండి. ఇప్పుడున్న ఇమేజ్ని, వస్తున్న ఇమేజ్ని అయితే మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనా, ఇలా వస్తుంది అనమాట. లో క్వాలిటీలో ఉంటుంది బిట్ మ్యాప్ అనేది చాలా వరకు. ఓకే, ఇమేజ్ యొక్క సైజ్ కూడా చాలా వరకు తగ్గించేసి ఇస్తుంది అనమాట. సో బట్ దీన్ని ఎక్కువగా ఎవరు అయితే యూజ్ చేయరు. ఓకే, అసలు యూజ్ చేయరు. ఎప్పుడు మనం photoshop అది పెయింట్లో అయితే వర్క్ చేస్తామో అలాంటప్పుడు అది సేవ్ చేసినప్పుడు బిట్ మ్యాప్లోనే సేవ్ చేస్తుంది. ఓకే, చూడండి డిఫరెన్స్ అర్థమైంది కదా, బిట్ మ్యాప్ ఏంటి అనేది. తర్వాత గ్రే స్కేల్, గ్రే స్కేల్ ఆల్రెడీ చూస్తున్నాం. అంటే మీరు కలర్లో ఉన్న ఇమేజ్ని బ్లాక్ అండ్ వైట్లోకి చేంజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ గ్రే స్కేల్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఎందుకు ఒక్కొక్కసారి మనం బ్లాక్ అండ్ వైట్లో ఇమేజ్ని చూపించాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం ఈ గ్రే స్కేల్ని వాడుతూ ఉంటాం అన్నమాట. Okay, dew tones. Okay, next one వచ్చేసేసి ఈ డ్యూ టోన్స్ అనమాట. ఈ డ్యూ టోన్స్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చూడండి, మనకి ఒకటి కంటే ఎక్కువ, డ్యూ అంటే రెండు కదా, డ్యూయల్ టోన్ అనొచ్చు కదా కామన్గా. ఇది మోనోటోను, ఇందులో చూడండి, అలాగే డ్యూ టోన్ ఉంది. డ్యూ టోన్ అంటే ఏమొచ్చినాయి, రెండు వచ్చినాయి. ఇది మనకి ఏం చేస్తుందంటే రెండు రంగుల కలయికతో, అంటే రెండు రంగుల్ని యూజ్ చేసుకొని ఆ రంగుల్ని మాత్రమే మనకి ఇమేజ్లో చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఎలా చూపిస్తుంది, మనకు ఒక్కోసారి ఆర్ట్ ప్రింటింగ్ అంటుంటాం అనమాట. ఆర్ట్ ప్రింటింగ్ చేయాలి అనుకున్నప్పుడు కామన్గా ఈ డ్యూ టోన్స్ అయితే వాడుతూ ఉంటారు. లేదా ఇంకోటి ఏంటి అంటే మనకి పోస్టర్స్, సినిమా పోస్టర్స్ ఉంటాయి కదా, సినిమా పోస్టర్స్ ఒక్కొక్కసారి సింపుల్గా డిజైన్ చేస్తూ ఉంటారు, ఓన్లీ 1 or 2 కలర్స్లో మాత్రమే వచ్చేటట్టు. సో వాటికి కూడా ఉపయోగపడుతుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఇంక్ యొక్క ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట, చాలా వరకు తగ్గిపోతుంది ఇంక్ యొక్క ఖర్చు అనేది. ఏవైతే కలర్స్ ఉన్నాయో ఆ రెండింటిని మాత్రమే వాడుకుంటుంది, మిగతా వాటిని చూపించదు, తీసుకోదు. సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే బ్లాక్ కాకుండా నేను రెడ్ తీసుకుంటున్నాను. చూడండి, అబ్జర్వ్ చేయండి మీరు అక్కడ. అలాగే ఇక్కడ ఎల్లో తీసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా మాత్రమే చూపిస్తుంది డ్యూ టోన్స్ అన్నప్పుడు. లేదు మీకు ఇంకా ఎక్కువ టోన్స్ కావాలి అనుకున్నప్పుడు 3 టోన్ బ్లూ తీసుకున్నాను చూడండి. ఇంకోటి క్వార్టర్ టోన్ లేదా క్వాడ్ టోన్ చూడండి. ఇలాగా మనకి కావాల్సిన 4-5 కలర్స్ని మిక్స్ చేసి మాత్రమే ఇమేజ్ని క్రియేట్ చేసి ఇస్తుంది అనమాట. ఓకే, మా ఇమేజ్లో మాడిఫికేషన్ చేసి ఇస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇండెక్స్ కలర్ మోడ్. ఈ index colour mode already change అయిపోయింది, బాగా అబ్జర్వ్ చేయండి. ఇండెక్స్ మీద నేను ఆల్రెడీ క్లిక్ చేస్తున్నాను కదా, ఇక్కడ మీకు అర్థమవుతుంది, బాగా అబ్జర్వ్ చేయండి. ఇండెక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది చూడండి, జస్ట్ మీకు ఇందాక ఎలాగైతే ఉందో అలానే ఉంది, ఇందులో నో చేంజెస్ అనమాట అయితే ఇందులో. కానీ ఇందులో కలర్స్ యొక్క రేంజ్ అనేది చాలా వరకు తగ్గించేస్తుంది. ఇది మనకి ఈ ఇండెక్స్ కలర్ అనేది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే మనకి వెబ్సైట్స్లో ఇమేజెస్ పెడుతూ ఉంటాం కదా, పెట్టినప్పుడు ఈ ఇండెక్స్ మోడ్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే గిఫ్ట్లు చేస్తూ ఉంటాము వెబ్లో పెట్టేటప్పుడు. సో అలాంటప్పుడు ఈ ఇండెక్స్ మోడ్ అనేది ఉపయోగపడుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి, మీరు ఇక్కడ ఇండెక్స్ మోడ్లో ఉన్నారు. ఇప్పుడు నేను మళ్ళీ ఇమేజ్కి అయితే వెళ్తున్నాను. ఇమేజ్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇమేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇండెక్స్ మోడ్ ఉన్నప్పుడు కొన్ని హైలైట్ అవ్వవు. ఓకేనా. అలాగే ఇండెక్స్ మోడ్ తీసుకుంటే ఇంకొన్ని హైలైట్ అవుతాయి. ఓకే, అది మళ్ళీ తర్వాత చూద్దాము ఏంటి అనేది. ఓకే, తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్జీబీ. ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది ఆర్జీబీ? అసలు ఆర్జీబీ అంటే ఏంటి?
RGB means red, green, blue. మనకు ఆల్రెడీ ప్రతి దాంట్లోనూ చూపించేస్తూ ఉంటుంది ఆర్జీబీ అనేది, తర్వాత సిఎంవైకే అనేది. ఆర్జీబీ ఏమో ఎక్కువగా ఫోటో ప్రింటింగ్లో వాడతాము, ఆర్జీబీ అనేది ఫోటో ప్రింటింగ్కి వాడతాము. సిఎంవైకే అనేది పేపర్ ప్రింటింగ్కి వాడతాము. ఓకే, న్యూస్ పేపర్ ప్రింటింగ్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ కావచ్చు, పాంప్లెట్స్ కావచ్చు, వెడ్డింగ్ కార్డ్స్ కావచ్చు, ఇలాంటి వాటికన్నిటికీ సిఎంవైకే వాడతాము. అలాగే మీరు ఫ్లెక్స్ ప్రింటింగ్ చేస్తూ ఉంటారు, పోస్టర్స్ ప్రింటింగ్ చేస్తూ ఉంటారు, స్టిక్కర్స్ ప్రింటింగ్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా మనకి సిఎంవైకేలో వాడతాం. తర్వాత ఆర్జీబీ అనేది ఓన్లీ ఫోటో ప్రింటింగ్కి మాత్రమే యూజ్ అవుతుంది అది. ఓకే, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ కామన్గా ఇది ఆర్జీబీ 8 బిట్లో ఉంది. ఓకేనా, ఆర్జీబీ రెడ్ గ్రీన్ బ్లూలో ఉంది. దీన్ని ఏం చేస్తున్నానంటే నేను అడ్జస్ట్మెంట్స్లోకి వెళ్ళి, సారీ మోడ్లోకి వెళ్ళి సిఎంవైకే అంటున్నాను. బాగా అబ్జర్వ్ చేయండి మీరు ఇమేజ్ని అయితే. ఓకే, ఇమేజ్ అయితే సిఎంవైకేలోకి మారింది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి సిఎంవైకే. ఓకేనా, మరి ఆర్జీబీకి దీనికి డిఫరెన్స్ ఏంటి? డిఫరెన్స్ అనేది ప్రింటింగ్లో డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసేటప్పుడు అయితే ఏ డిఫరెన్స్ అనేది మీకు కనపడదు. లిటిల్ బిట్ చేంజెస్ ఉంటుంది, అది మన కంటికి కూడా కనపడదు. లిటిల్ బిట్ చేంజెస్ అయితే మీకు వస్తాయి అన్నమాట, కానీ మనకి కంటికి కూడా కనపడదు. మరి ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అంటే ప్రింటింగ్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైతే మనం ప్రింటింగ్కి ఇస్తామో అప్పుడు మాత్రమే మీకు క్వాలిటీ అనేది డిఫరెన్స్ అనేది కనపడుతుంది. ఇది జస్ట్ లైట్గా కనపడితే ఆర్జీబీ అనేది కొంచెం బ్రైట్గా కనపడుతుంది, సిఎంవైకే అనేది లైట్గా కనపడుతుంది, ఈ ఆర్జీబీ ఏమో కొంచెం బ్రైట్గా కనపడుతుంది, అంతే దానికి దీనికి డిఫరెన్స్. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ కనపడుతున్నాయి కదా, లైట్ లైట్గా కనపడుతున్నట్టు ఉంది. సో ఇది మీకు ఇక్కడ డ్యూటోన్స్ అని చూపించినా కానీ ఇక్కడ ఇదేంటంటే సిఎంవైకేలో ఉన్న కలర్స్ లైట్గా తీసుకుంటుంది. ఇక్కడ ఆర్జీబీలో అయితే మాత్రం మీకు ఏం చేస్తుంది, బాగా థిక్గా చూపిస్తుంది కలర్స్ అన్నిటిని. ఓకే, ఇక్కడ చూడండి కలర్స్, ఇక్కడ చూడండి కలర్స్, కొంచెం డిఫరెన్స్ అయితే కనబడుతుంది అనమాట. ఓకే, అలాగే ఇప్పుడు చూడండి కామన్గా ఇక్కడ మనకి ఆర్జీబీ అంటే రెడ్ గ్రీను బ్లూ అని చెప్పుకున్నాము. ఈ రెడ్ గ్రీను బ్లూ కాకుండా ఇక్కడ మనకి సిఎంవైకే అంటే ఏంటి, cyan magenta yellow night. Okay, cyan magenta yellow night. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఏ కలర్స్ చూపించవచ్చు అంటే మీరు ప్రింటర్లో వాడేటప్పుడు ప్రింటింగ్ కలర్స్లో అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది.
చూడండి, ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి, CMYK. ఓకేనా? ఇక్కడ మీకు సియాన్, బ్లూ, మెజెంటా, పింక్, తర్వాత ఎల్లో తెలిసిందే కామన్గా, అది బ్లాక్, నైట్ మీన్స్ బ్లాక్ అనమాట, అది CMYK అంటే. ఓకే, ఇది మోడ్లో వచ్చేసేసి CMYK అంటే అనమాట. జస్ట్ మీకు ఇక్కడ ఇలానే చూపిస్తుంది, ప్రింటింగ్లో మాత్రం లిటిల్ బిట్ చేంజెస్ అనేవి కనబడతాయి మీకు. ఓకే, తర్వాత ల్యాబ్ కలర్స్. ఇది మనకి ఇమేజ్ చూడండి, ఇమేజ్లో అయితే ఎటువంటి మాడిఫికేషన్ అయితే లేదు ల్యాబ్ కలర్స్లో. ఇది లూమినెన్స్ని కొంచెం తగ్గించేస్తుంది అనమాట, లైట్ చేస్తుంది, లూమినెన్స్ని తగ్గించేస్తుంది. తర్వాత అక్కడ ఉన్న కలర్స్ని బేస్ చేసుకొని మనకి ప్రింటింగ్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట, లూమినెన్స్ని తగ్గిస్తుంది. ఒక నిమిషం, ఇప్పుడు చూడండి, నేను కంట్రోల్ జెడ్ కొట్టాను, CMYK చేశాను, బట్ ఇమేజ్లో అయితే నో డిఫరెన్సెస్ అయితే ఏమీ అయితే కనబడట్లేదు. కానీ మనం ప్రింట్ చేసేటప్పుడు మాత్రం లూమినెన్స్ని కొంచెం లైట్ చేస్తుంది, లైట్ చేసి ఇస్తుంది అనమాట అది. నెక్స్ట్ వన్ వచ్చేసేసి మల్టీ ఛానల్. అబ్జర్వ్ చేయండి, మల్టీ ఛానల్లో కొంచెం డిఫరెన్స్ అయితే మీకు కనపడుతుంది మల్టీ ఛానల్ తీసుకున్నప్పుడు. ఓకేనా, కొంచెం డిఫరెన్స్ అయితే కనబడుతుంది మల్టీ ఛానల్ తీసుకున్నప్పుడు. ఇందాక తీసుకున్న RGB, CMYK, lab కలర్స్లో అయితే మీకు ఎటువంటి డిఫరెన్సెస్ అయితే కనబడలేదు. ఈ మల్టీ ఛానల్ అన్నప్పుడు మాత్రం కొంచెం డిఫరెన్స్ అయితే కనబడుతుంది. అంటే అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇందాక మోడ్స్ తీసుకున్నప్పుడు కొన్ని ఆప్షన్స్ చూడలేదు మనము ఇక్కడ కలర్లో. ఇక్కడ చూడండి, నేను ఇది తీసుకున్నాను కదా, మోడ్లో వచ్చేసి మల్టీ ఛానల్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నాకు కొన్ని కలర్సే కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, నేను గ్రీన్ తీసుకుంటున్నాను, జస్ట్ ఓకే అంటున్నాను. కానీ ఇక్కడ నాకు ఏది కనబడుతుంది, జస్ట్ యాష్ కలర్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. అలాగే పోనీ బ్లూ కలర్ అయితే తీసుకుందాము. ఏది తీసుకున్నా చూడండి, మీకు ఓన్లీ బ్లాక్ అండ్ వైట్లో ఉండే చేంజెస్ని మాత్రమే చూపిస్తుంది, కానీ వేరే వాటిని తీసుకోవట్లేదు. అలాగే మీరు మోడ్లో గ్రే స్కేల్ తీసుకున్నా కూడా సేమ్, మీరు ఏ కలర్ పెట్టినా అవే చూపిస్తుంది. ఓకే, అలాగే డ్యూటోన్స్, ఓకే, ఇక్కడ కూడా మనకి కొంచెం డిఫరెన్స్ అయితే కనబడుతుంది అనమాట ఆ కలర్ తీసుకునే దాంట్లో కూడా. కానీ CMYK పెట్టినప్పుడు చూడండి, ఇక్కడ CMYK పెట్టినప్పుడు అటు ఇటు వీటిలో అయితే చేంజెస్ అయితే వస్తుంది. మీరు ఏదైతే కలర్ తీసుకుంటారో ఆ కలర్స్ని అయితే చూపిస్తుంది. ఓకేనా? అది ఇవి మోడ్స్కి సంబంధించి. అలాగే ఇక్కడ మోడ్లో 8 బిట్ అని ఉంది, 16 బిట్ అని ఉంది, 32 బిట్ అని ఉంది, తర్వాత కలర్ ట్యాబ్ అని ఉంది. ఫస్ట్ చూడండి, మనకి 8 బిట్ అనేది 8000 కలర్స్ని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసేసి 8000 కలర్స్ని చూపిస్తుంది 8 బిట్ అనేది. తర్వాత ఇది కామన్గా ఎక్కడ వాడతాము అంటే నార్మల్ ప్రింటింగ్కి. ఓకే, సాధారణంగా మనం ఫొటోస్ ఇలాంటివి ప్రింట్ చేస్తూ ఉంటాం కదా, లేదా వెబ్సైట్స్ చేస్తూ ఉంటాం, వెబ్సైట్లో పెడుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు 8 బిట్ అనేది సరిపోతుంది. తర్వాత ఇంకా వైబ్రెంట్గా కావాలి నాకు, కలర్స్ అనేవి వైబ్రెంట్గా కావాలి అంటే ఇలా పెడుతున్నాను, ఇమేజ్లోకి వెళ్ళి మోడ్ 16 బిట్ తీసుకున్నాను. 16 బిట్ తీసుకున్నప్పుడు ఏంటంటే ప్రింటింగ్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తుందంటే మీకు ఇంకొంచెం బ్రైట్గా కలర్ని ఇంకొంచెం బ్రైట్గా ప్రింట్ చేయడానికి చూస్తుంది. ఎందుకు అంటే 16 బిట్ పెట్టాం కాబట్టి మనకి ఎక్కువ రంగుల్ని ఉపయోగించడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇది ఎక్కువ ఎవరు వాడతారంటే ప్రొఫెషనల్ ఎడిటింగ్లోను ఫైన్ ఆర్ట్స్ ఫోటోల్లోనూ వాడుతూ ఉంటారు ఎక్కువగా. ఓకే, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రింట్ చేసేటప్పుడు అంటే నార్మల్గా మనం ఫొటోస్ ప్రింట్ చేయడానికి ప్రొఫెషనల్ ఫొటోస్ ఏంటి అంటే బయట తీస్తూ ఉంటారు వాళ్ళు, వైల్డ్ లైఫ్ కానీ లేదా ఓన్లీ ఒక పక్షినే చూపిస్తూ దాన్ని ప్రింట్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాటి కోసం అయితే ఇది చక్కగా ఉపయోగపడుతుంది 16 బిట్ అనేది. అలాగే నెక్స్ట్ ఇంకా 32 బిట్ అనేది HDRకి సంబంధించి హై డెఫినిషన్ ఇమేజెస్ ఉంటాయి కదా, సో అలాంటి వాటి కోసం ఈ 32 బిట్ అనేది వాడతాం అనమాట. అలాగే మనకి లైటింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా లైటింగ్స్ యూజ్ చేసినప్పుడు, అంటే ఫొటోస్ తీసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ లైట్ Modes ఉన్నప్పుడు దాన్ని ఇలాంటి దాన్ని వాడుకోవచ్చు అనమాట. ఇదేంటి అంటే దీంతో ప్రింట్ చేసినప్పుడు రియలిస్టిక్గా ఉన్నదానికంటే కొంచెం రియలిస్టిక్గా కనబడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇమేజ్లో ఈ మోడ్లో కలర్ టేబుల్ అనేది హైలైట్ అయిందా? హైలైట్ అవ్వలేదు. మనం ఇందాక చెప్పుకున్నాం, ఒకటి హైలైట్ చేస్తేనే, ఒక మోడ్ పెడితేనే ఇవి హైలైట్ అవుతాయి కొన్ని అని చెప్పి. అదేంటి అంటే ఇండెక్స్ కలర్ మోడ్ అనమాట. ఈ ఇండెక్స్ కలర్ మోడ్ పెడితేనే చూడండి, ఓకే ఓకే ఇమేజ్ మోడ్ చూడండి, కొన్ని హైలైట్ అయినాయి, కొన్ని డిజేబుల్ అయినాయి. ఓకే, ఈ రెండు డిజేబుల్ అయినాయి, ఇది మాత్రం హైలైట్ అయింది. బాగా అబ్జర్వ్ చేయండి. ఓకే, కలర్ టేబుల్ అనేది నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత అసలు ఈ కలర్ టేబుల్ అనేది ఎందుకు ఉపయోగపడుతుందో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నాకు ఒక గ్రీన్ కలర్ అనేది కనబడుతుంది కదా, ఇక్కడ నాకు ఈ గ్రీన్ కలర్లో ఈ గ్రీన్ కలర్ నాకు వద్దు, నాకు వేరే కలర్ కావాలి, రెడ్ కావాలి అన్నాను అనుకోండి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఓకే అనండి. ఇక్కడ నాకు ఉండాల్సింది ఏ కలరు? గ్రీన్ కలర్. కానీ నాకు ఇక్కడ ఏం కలర్ కనబడుతుంది? రెడ్ కనపడుతుంది. సో ఈ కలర్లో కూడా నాకు రెడ్ కావాలి అనుకున్నాను అనుకోండి, చేంజ్ అయిపోతుంది. ఇలా నాకు ఉన్న కలర్స్లో నేను మాడిఫికేషన్ చేసుకోవాలి టేబుల్ ప్రకారం అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి, ఇక్కడ కలర్స్ చేంజ్ అవుతున్నాయి, ఇక్కడ కలర్స్ చేంజ్ అవుతున్నాయి, అలాగే ఇక్కడ కూడా మీకు రెడ్ కనపడుతుంది, కానీ అక్కడ గ్రీన్ కదా ఉండాల్సింది. సో ఎందుకు చేంజ్ అవుతుంది అంటే నాకు నేను ఆ ఇమేజ్లో ఏదైతే కలర్స్ నాకు మిక్స్ అయ్యి ఉన్నాయో దాన్ని నేను టేబుల్ టైప్లో తీసుకున్నాను, ఒక బాక్స్ టైప్లో తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ ఏం చేస్తున్నాను, ఈ కలర్ వద్దు, ఈ కలర్ వద్దు, ఈ కలర్ వద్దు, ఈ కలర్లో మాడిఫికేషన్ చెయ్యి అని చెప్పేసి నేను దానికి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నాను, అంటే జస్ట్ చేంజ్ చేస్తున్నాను. ఓకే, అప్పుడు ఏం చేస్తుంది, అక్కడ ఉన్న కలర్లో నాకు మాడిఫికేషన్ అయితే ఇస్తుంది. ఓకే, ఇంచుమించు ఆ దానికి దగ్గరగా ఉన్న కలర్స్ అన్నిటినీ నేను మార్చేసాను అనుకోండి, ఏమవుతుంది, చిన్నగా పెరుగుతుంది చూడండి ఇక్కడ మీకు. ఓకే, అలా అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట కలర్ టేబుల్లో. దీనివల్ల పెద్ద ఉపయోగం అయితే ఏమీ ఉండదు, జస్ట్ కలర్లో మాడిఫికేషన్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఓకే ఓకే కదా. చూడండి, మనం ఇండెక్స్ మోడ్లో పెట్టేటప్పటికి మిగతా కొన్ని ఆప్షన్స్ అయితే హైలైట్ అవ్వలేదు. ఓకే, ఇది మోడ్కి సంబంధించిన ఆప్షన్స్ అనమాట. ఓకే, దీన్ని ఒక్కసారి అయితే మీరు వీడియోని పూర్తిగా చూసి ఒక్కొక్క దాన్ని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. Till then keep smiling. జై హింద్.